బొగ్గు గనుల వేలాన్ని అడ్డుకోవడం కోసమే CPM ఆధ్వర్యంలో బస్సు యాత్ర చేపట్టినట్లు CPM రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం అన్నారు. బొగ్గు గనుల వేలాన్ని వ్యతిరేకిస్తూ CPM ఆధ్వర్యంలో చేపట్టిన బస్సు యాత్ర బెల్లపల్లి బెల్లంపల్లి పట్టణంలోని చౌరస్తా వద్ద నుండి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రారంభ సభలో తమ్మినేని వీరభద్రం మాట్లాడుతూ నెన్నెల మండలంలోని శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ని సింగరేణికే కేటాయించాలని డిమాండ్ చేశారు. కేంద్రం నిర్వహిస్తున్న బొగ్గు గనుల ప్రైవేటీకరణను అడ్డుకోవడానికే బస్సు యాత్ర చేపట్టామన్నారు. తెలంగాణలోని బొగ్గు గనులను సింగరేణికే కేటాయించాలన్నారు. కేంద్ర ప్రభుత్వం గనుల వేలం నిర్ణయాన్ని విరమించుకోవాలన్నారు. CPM ఆధ్వర్యంలో నేటి నుంచి ప్రారంభించిన సింగరేణి పరిరక్షణ యాత్ర ఆగస్టు ఐదు వరకు సాగుతుందని తెలిపారు.
ఇంకో మాట చెప్తున్నారు ఈ మధ్య సింగరేణి చర్చ వచ్చిన దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వ మంత్రులు ఇంకా మిగతా నాయకులు ముఖ్యమంత్రితో సహా మేము సింగరేణి ప్రైవేటీకరించే సమస్య లేదు. కొంతమంది కూడా ఆ సందేహంలో ఉండొచ్చు, సింగరేణి ప్రైవేటీకరించట్లేదు కదా, ఒక బొగ్గు బ్లాక్ను కదా అమ్ముతున్నది, ఒక బొగ్గు బ్లాక్ను అమ్మినంత మాత్రం సింగరేణి సంస్థలు అమ్మినట్టు ఎట్లా అవుద్ది అని అనుకుంటే పొరపాటు. ఇక్కడున్న ప్రస్తుతం సింగరేణి ఆధీనంలో పనిలో ఉన్నటువంటి మైన్స్లో బొగ్గు అయిపోతుంది. మీకు విషయం తెలుసో తెలియదో, అసలు సింగరేణి పుట్టింది ఖమ్మం జిల్లాలో. ఆ ఖమ్మం జిల్లాలో బొగ్గు లేదు, ఇప్పుడు అయిపోయింది దాదాపు. ఇప్పుడు ఏమైనా ఉంటే ఈ ప్రాంతంలో ఉంది, ఈ మంచిర్యాలో లేదా పెద్దపల్లిలో, ఈ జిల్లాల్లో, ఆదిలాబాద్ దాకా ఉన్న అడవిలో ఇక్కడ బొగ్గు బ్లాకులు ఉన్నాయి. ఈ బొగ్గు బ్లాకులన్నింటినీ ప్రైవేట్కి అప్పచెప్పిన తర్వాత సింగరేణి ఇప్పుడున్న మైన్లతోటి బతికే సమస్య లేదు. ఇప్పుడున్న మైన్లు ఎంతో కాలం ఉండవు ఇంకా. అందుకే ప్రభుత్వం యొక్క కుట్ర ఏంటంటే ఇప్పుడున్న మైన్లు జోలికి రాదు, సింగరేణి ప్రైవేటు వాడికి అమ్మటం అనేది డైరెక్ట్గా బేరం పెట్టదు, దీనికి మాత్రం అన్నం పెట్టదు. కోసం CPM రాష్ట్ర కమిటీ శాయశక్తులా కృషి చేస్తుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మాకు ఈ ప్రయత్నానికి మద్దతు ఇవ్వాలి. ఈ రోజున యాత్ర ఇక్కడి నుంచి ప్రారంభమై ఒక వారం రోజుల పాటు జరిగి ఐదో తేదీన కొత్తగూడెంలో ముగుస్తుంది. ఈ యాత్రకు మా నాయకుడు రాష్ట్ర కార్యదర్శి సభ్యుడు వీరయ్య గారు నాయకత్వం వహిస్తున్నాడు. అట్లాగే రాష్ట్ర కమిటీ సభ్యులు భూపాలు, ఆశయ్య గారు ఇద్దరు సభ్యులుగా పాల్గొంటున్నారు. మధ్యలో కూడా రాష్ట్ర కేంద్ర నాయకులు కూడా హాజరవుతున్నారు. బివి రాఘవులు గారు వస్తున్నారు. అట్లాగే కేరళ నుంచి కూడా ఓ ముఖ్యమైన నాయకుడు రాఘవన్ గారు వస్తున్నారు. ఇంకా అనేక మంది యాత్రలో పాల్గొంటారు. మధ్య మధ్యలో ఈ మొత్తం యాత్రని సక్సెస్ చేసేదానికోసం ప్రజలు, కార్మికులు సహకరించాలని, ఈ యాత్రకు ప్రచారం ఇచ్చి ప్రజల్లో చైతన్యం కలిగించి దానికి తోడ్పడాలని పత్రికా బృందానికి కూడా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
విధానాలు నశించాలి, బీజేపీ విధానాలు.